హాయ్ ఫ్రెండ్స్, మనకు వైరింగ్ అయితే అయిపోయింది. మీరు చూడొచ్చు, బిల్డింగ్ మొత్తం వైరింగ్ అయితే అయిపోయింది. కానీ మనకి సీలింగ్ పాయింట్ అనేది ఫ్యాన్ పాయింట్ అనేది పెట్టలేదు. సీలింగ్ చేస్తామన్నారు, దానికోసం మనకి లోపల పైపులు పెట్టలేదు మనం. కానీ సీలింగ్ కొన్ని కారణాల వల్ల సీలింగ్ చేయించలేకపోయారు. కానీ మనం ఫ్యాన్ అనేది బిగించాలి కాబట్టి మనం ఈ హుక్ అనేది వేసుకుంటున్నాము. మనం ఈ హుక్ ఎక్కడ పడితే అక్కడ వేసుకోవచ్చు అనమాట. మనం ఇది ఎలా వేయాలో ఒకసారి మీకు చూపిస్తాను. మనకు రెండు హోల్స్ అనేవి వస్తాయి, అలా రెండు యాంకర్ బోల్ట్లు వస్తాయి అనమాట. మనకి ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి ముందుగా. వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, హుక్ అయితే మనం ముందు మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మనకి ఏ ప్లేస్లో కావాలో మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిషన్కి కరెక్ట్గా ఏ బిట్ అయితే కావాలో ఆ బిట్టే పెట్టుకోవాలి మనం. లూజ్ అనేది రాదు హోలు. మీరు చూడొచ్చు, హోల్స్ అనేది వేసుకున్నాం. వేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఉక్కుకి ఈ విధంగా బిగించాలి. మనకి ఈ విధంగా సెట్ చేసుకుని మనకి ఆ హోల్లో సరిపడే ఈ విధంగా పెట్టాలి. హోల్స్ అనేవి లూజ్ అవ్వకూడదు. రెండు వైపులా సమానంగా కొట్టాలి. మనం పూర్తిగా సుత్తితో కొట్టిన తర్వాత ఈ విధంగా అయితే టైట్ చేసుకోవాలి. మనకి దానికి సరిపడా రెంచ్ ఒకటి తీసుకుని ఆ బోల్ట్ అనేది గట్టిగా టైట్ చేయాలి. చూడొచ్చు మీరు, మనకు హుక్ వేయడం అయితే అయిపోయింది. అది.